Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి తెలుసుకుందాం. అక్కినేని నాగేశ్వరరావు సినీ ప్రస్థానం ఒక అద్భుతం. సినీ పరిశ్రమకు ఆయన ఓ లెజెండ్. ఏడు దశాబ్దాల పాటు వెండితెరపై తెలుగువారిని అలరించారు నట సామ్రాట్ శ్రీ అక్కినేని నాగేశ్వరరావు. వివిధ పాత్రల్లో ఆయన నటన అనన్య సామాన్యం. భారతీయ సినీ రంగంలో అక్కినేని వారి అత్యుత్తమ సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అందజేసింది. పద్మవిభూషణ్ అందుకున్న తొలి తెలుగు నటుడు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు. శ్రీ అక్కినేని కృష్ణా జిల్లా గుడివాడ తాలూకాలో వెంకట రాఘవాపురంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవైన పున్నమ్మ వెంకటరత్నం దంపతులకు ఐదవ సంతానంగా జన్మించారు.
మనశ్శాంతిని పాడు చేయకూడదనే ఇంగిత జ్ఞానం మనుషులకు ఉండాలి.
మనసిచ్చిన వాళ్ళు కొందరు ఉంటారు. మనం చేసే పనులు అవతల వాళ్ళ మనసు ముక్కలు చేయకూడదనే జ్ఞానం కూడా యువతల వాళ్ళకు ఉండాలి.
మనసు మనసు అంటే తెలియని వాళ్లకు మనసును గురించి మాట్లాడే హక్కు ఉండదు.
ఆ హక్కున్న వాళ్ళకి బహుశా మనసు గురించి తెలియదు. తెలుసుంటే ఇంత రాక్షసులా ప్రవర్తించరు.
ఎవరు ఎవరు రాక్షసుల్లా ప్రవర్తించి? నువ్వా నేనా? నీ మీద మనసు పడి రాత్రి పగలు నీ ధ్యానంలోనే, నీ ఆరాధనలోనే, నీకోసమే తిరిగితే తిరిగిన ప్రతిసారి నువ్వేం చేశావు? చీ అన్నావు, చీకొట్టావు, ఈసడించుకున్నావు, అవమానించావు, అసహ్యంగా మాట్లాడావు. నువ్వేదో అప్సరసని అనుకున్నావు, నీకంటే అంతకంటే ఈ ప్రపంచంలోనే లేదనుకున్నావు. నాకు గతి లేక గత్యంతరం లేక నీ వెంటబడ్డాననుకున్నావు. అందుకే నిన్ను ఎలాగైనా సాధించాలనుకున్నాను. నీ మనసు ఎలా తిప్పాలో అలా తిప్పాను. నిన్ను పెళ్లి దాకా తీసుకొచ్చాను, శుభలేఖలు కూడా వేయించాను. కావాలనే కావాలనే ఈ పెళ్లి వాయిదా వేయించాను. ఇదంతా ఎందుకు చేశానో తెలుసా? పగ, వెంజెన్స్. నువ్వు చేసిన అవమానాలన్నిటికీ కలిపి ఒకే ఒక ట్రీట్మెంట్, షాక్ ట్రీట్మెంట్. ఈ లోకంలో అందరికీ తెలుసు మనం ప్రేమించుకున్నామని. ఈ లోకంలో అందరికీ తెలుసు మనం విచ్చలవిడిగా తిరిగామని. ఈ లోకంలో అందరికీ తెలుసు మన పెళ్లి శుభలేఖల దాకా వచ్చి ఆగిపోయిందని. ఈ లోకంలో నేను పెళ్లి చేసుకోవాలంటే నేను ఒక్కడే చేసుకోవాలి. <laughs> అది మాత్రం జరగని పని. నేను కాదన్న తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవడు ముందుకు రాడు. అది అదే నాకు కావాల్సింది. అందుకే ఈ పని చేసి.
నాగేశ్వరరావు గారి ఐదవ ఏటనే తండ్రి స్వర్గస్థులయ్యారు. అప్పటికి అన్నదమ్ముల్లో ఐదుగురిలో ముగ్గురికి పెళ్లిళ్లయ్యాయి. ఏ కారణంగానో ఆయన పెద్దగా చదువుకోలేదు. ఊళ్ళో ఉన్న పాఠశాలలో ఐదో తరగతి వరకే ఉంది. ఆ తర్వాత ఫస్ట్ ఫామ్లో వారి పక్క గ్రామమైన పెదవిరివాడ స్కూల్లో అక్కినేని చేరారు. ఈ స్కూల్ వార్షికోత్సవంలో హరిశ్చంద్ర నాటకంలో నారద పాత్ర వేశారు.
ఈ వేషధారణలో పలువురిని ఆయన ఆకర్షించారు. ఆ తర్వాత స్వగ్రామంలోని స్కూల్ వార్షికోత్సవంలో తిరిగి హరిశ్చంద్ర నాటకం ప్రదర్శించే అవకాశం లభించింది. ఈసారి నాటకంలో చంద్రమతి పాత్ర వేశారు. అచ్చం ఆడపిల్లలాగా ఉన్నాడని స్థానికులందరూ మెచ్చుకున్నారు. బుగ్గలు పుణికారు. ఆడపిల్లలాగే నాగేశ్వరరావు సిగ్గుపడ్డారట. ఆ తర్వాత తర్వాత స్థానిక నాటక సమాజాల వారి పిలుపు మేరకు కనకతార నాటకంలో తారగా నటించి అందర్నీ మెప్పించారు. ఆ తర్వాత ఆర్థిక పరిస్థితులు అడ్డు రావడంతో చదువుకు స్వస్తి పలికారు. పెద్ద చదువులంటే డబ్బుతో పని. ఉన్నదేమో ఐదెకరాల భూమి, దాన్ని అమ్మి చదివించినా బతుకు తెరువు బాగుంటుందని నమ్మకం ఏముంది గనక అనుకున్నారు ఆనాటి వారి ఇంట్లో పెద్దలందరూ. నాటకాల్లోనే పైకి రాకపోతాడా అన్నారు. అలా నాటకాల్లో అనేక పాత్రలు చేపట్టారు. ముఖ్యంగా స్త్రీ పాత్ర వేషాలు ఎక్కువగా వేశారు. ఆ రోజుల్లో నాటకానికి ఆయన అందుకున్న పారితోషికం అర్ధ రూపాయి నుండి క్రమేణా ఐదు వందల దాకా పెరిగింది. శ్రీ అక్కినేని పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో శ్రీ పుల్లయ్య గారి దర్శకత్వంలో వచ్చిన చిత్రం ధర్మపత్నిలో ఒక బృందగానంలో కొద్దిసేపు నాగేశ్వరరావు కనిపించేలా ఒక అవకాశం వచ్చింది. ఆ చిత్రంలో నాగేశ్వరరావు గారికి పెద్ద పాత్రంటూ ఏమీ లేదు. కనీసం డైలాగులు చెప్పాల్సిన పని కూడా లేదు. అందుకోసం మహారాష్ట్రలోని కొల్లాపూర్ దాకా వెళ్లారు. అయితే దీనివల్ల తొలిసారిగా సినిమా తెరపై కనిపించానన్న తృప్తి మాత్రం ఆయనకు మిగిలింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై నాలుగులో బలరామయ్య తెరకెక్కించిన సీతారామ జననం ద్వారా కథానాయకుడిగా తెలుగు వెండితెరకు పరిచయమయ్యారు. ఆ రోజుల్లో చిత్రాల్లో పాటలను ఆయనే స్వయంగా పాడారు. పంతొమ్మిది వందల యాభై మూడు ప్రాంతంలో ఆయన నటించి జీవించిన దేవదాసు చిత్రం ఆయన సినీ జీవిత ప్రస్థానంలో ఓ మైలురాయిగా మిగిలింది.
జగమే మాయా బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేనయా. జగమే మాయా బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేనయా ఈ వింతేనయా. జగమే మాయా బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేనయా ఈ వింతేనయా. కలిమిలేములు కష్ట సుఖాలు, కలిమిలేములు కష్ట సుఖాలు, కావడిలో కుండలని భయమేలోయి, కావడిలో కుండలని భయమేలోయి. కావడి కొయ్యే నోయ్ కుండలు మన్నే నోయ్, కనుగొంటే సత్యమింతే నోయి ఈ వింతే నోయి. కావడి కొయ్యే నోయ్ కుండలు మన్నే నోయ్, కనుగొంటే సత్యమింతే నోయి ఈ వింతే నోయి. జగమే మాయా బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయా ఈ వింతేనయా.
ఆ తర్వాత పల్లెటూరు పిల్ల, మిస్సమ్మ, తెనాలి రామకృష్ణ, మాయాబజార్, లైలా మజ్ను, అనార్కలి, బాటసారి, మూగ మనసులు, ప్రేమించి చూడు, సుడిగుండాలు, దసరా బుల్లోడు వంటి అద్భుత చిత్రాల్లో నటించి తన హావభావాలతో ప్రేక్షకులను మెప్పించారు. సుడిగుండాలు చిత్రంలోని నటనకు ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. భక్తిరస చిత్రాలైన విప్రనారాయణ, భక్త జయదేవ, భక్త తుకారాం, మహాకవి క్షేత్రయ్య, చక్రధారి, శ్రీ రామదాసు, ప్రేమకథా చిత్రాలైన ప్రేమాభిషేకం, ప్రేమనగర్, మూగ మనసులు, అనార్కలి, దేవదాసు మళ్లీ పుట్టాడు చిత్రాల్లో అనన్య సామాన్య నటనతో అక్కినేని తెలుగు ప్రేక్షకుల మనస్సులు దోచుకున్నాడు. నవరాత్రి చిత్రంలో శ్రీ ఏఎన్ఆర్ తొమ్మిది పాత్రల్లో నటించారు. నటనే తన శ్వాసగా చేసుకుని తరించిన నాగేశ్వరరావు నట సామ్రాట్ బిరుదుని సార్థకం చేసుకున్నారు.
అయితే డబ్బు కోసమే మళ్ళీ ఇంటికి వచ్చారన్నమాట. పట్టుకెళ్ళిన డబ్బు మీ సరదాలకు సరిపోలేదా?
రాధా, పొరపడుతున్నావు.
అవును, పొరపడే మిమ్మల్ని గుడ్డిగా నమ్మాను. ఇక మీదట అలాంటి పొరపాటు చేయను. అందుకే మరో మేనేజర్ని పెట్టాను.
నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, కానీ అనవసరంగా అపోహపడకు. నమ్మి నా చేతిలో ఆస్తి పెడితే స్వలాభానికి వాడుకునేంత స్వార్థపరుని కాను. ఆ పదివేలు నా సొంతానికి తీసుకువెళ్ళలేదు.
ఎందుకు తీసుకువెళ్లారో ఊహించలేనంత తెలివి తక్కువ దాన్ని కాను. ఇన్నాళ్ళకి మీ నిజ స్వరూపం తెలుసుకున్నాను. నా డబ్బు కోసం నన్ను ప్రేమించినట్టు నటించారు. నా డబ్బుతో మీ విలాసాలు వినోదాలు తీర్చుకుంటున్నారు.
రాధా, నీ ఊహలన్నీ నిజం కాదని నిమిషంలో రుజువు చేయగలను.
రుజువు చేసింది చాలు, మీరేం చేయనక్కర్లేదు.
సరే, నిజం నిలకడ మీద తేలుతుంది, అప్పుడు నువ్వే తెలుసుకుంటావు.
డెబ్బై రెండు సంవత్సరాల తెలుగు సినీ జగతిలో ప్రయాణించి తనదైన శైలిలో సాంఘిక, పౌరాణిక, జానపద చిత్రాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించిన ఏఎన్ఆర్ అందుకున్న అవార్డులు ఎన్నో. కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బహూకరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కళాప్రపూర్ణ, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రఘుపతి వెంకయ్య అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్నారు. గౌరవ డాక్టరేట్, ఎన్టీఆర్ జాతీయ ఫిల్మ్ అవార్డు, పద్మభూషణ్, పద్మవిభూషణ్, తానా జీవిత సాఫల్య పురస్కారం, మధ్యప్రదేశ్ ప్రభుత్వం కాళిదాసు కౌస్తుభ పురస్కారం అందజేసి సత్కరించింది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో మొత్తం రెండు వందల యాభై చిత్రాల్లో ఆయన నటించారు. ఆఖరుగా మనం చిత్రంలో నటించారు. చిత్ర పరిశ్రమని మద్రాసు నుంచి హైదరాబాద్ తీసుకురావడానికి ఏఎన్ఆర్ చేసిన కృషి మరువలేనిది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భార్య అన్నపూర్ణ పేరు మీద అన్నపూర్ణ స్టూడియోస్ని హైదరాబాద్లో నెలకొల్పారు. అన్నపూర్ణ బ్యానర్పై ప్రేమాభిషేకం చిత్రం బ్లాక్ బస్టర్ మూవీగా ఓ సంచలనం సృష్టించింది. శ్రీ దాసరి నారాయణరావు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ చిత్రం హైదరాబాద్లో ఐదు వందల ముప్పై మూడు రోజులు ప్రదర్శించి ఒక రికార్డు నమోదు చేసింది.
Right, I'm perfectly all right. All right చేయడానికి ఏమైనా మందిస్తున్నారా?
మంద ఎందుకు?
క్యాన్సర్.
బాబు.
డాక్టర్, నా కేసు మీరు పూర్తిగా స్టడీ చేశారని తెలుసు. నేను త్వరలో పోతానని తెలుసు. చక్రవర్తి చెప్పొద్దన్నాక చెప్పకుండా దాచారని తెలుసు. నేను జయంతింట్లో స్పృహ లేకుండా పడుంటే మీరే ట్రీట్ చేశారని తెలుసు. నేనిప్పుడు మిమ్మల్ని పైకి తీసుకురాకపోతే ఈ సంగతి అమ్మా నాన్నలకు చెప్పేవారని తెలుసు. డాక్టర్, బ్రతకడానికి సరిపడ్డ శక్తి నాకు లేకపోయినా చావడానికి సరిపడ్డ ధైర్యం.
కడదాకా సినిమా కళకే అంకితమైన శ్రీ నాగేశ్వరరావు తొంభై ఒక్క సంవత్సరాల వయసులో రెండు వేల పద్నాలుగు జనవరి ఇరవై రెండు అర్ధరాత్రి దాటాక శ్వాస తీసుకోవడంలో కొంత ఇబ్బంది పడ్డారు. ఆసుపత్రికి వెళ్లేలోగానే తుదిశ్వాస విడిచారు.
వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి పాదాభివందనం, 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 పాదాభివందనం. వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. కన్నులు పొడిచిన చీకటిలో ఆరే దీపపు వెలుగుల్లో, తీరని ఊహల రేవుల్లో తీరం చేరని పడవల్లో, వస్తానని నేను వస్తానని, వస్తానని నేను వస్తానని, తలపుల తలుపుకు తనువిచ్చి వలపుల గడపకు నడుమిచ్చి, తలపుల తలుపుకు తనువిచ్చి వలపుల గడపకు నడుమిచ్చి, ఎదురు చూసిన సారిక అభిసారిక. సారీ. వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం.
జీవితమన్నది మూడు నాళ్ళని, యౌవనమన్నది తిరిగి రానిదని, ప్రేమన్నది ఒక నటనమని, నీకంటూ ఎవరున్నారని, ఉన్నారని ఎవరున్నారని, ఉన్నానని నేను ఉన్నానని, ప్రేమపురానికి సెలవిచ్చి స్వర్గపురానికి దారిచ్చి, ప్రేమపురానికి సెలవిచ్చి స్వర్గపురానికి దారిచ్చి, సుఖము పోసిన మేనక అభినయ మేనక. సారీ వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం, నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి పాదాభివందనం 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 పాదాభివందనం, వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం.